Nellore జిల్లా ఎమ్మెల్సీ ఆధ్వర్యంలో అంబేద్కర్ కు ఘన నివాళులర్పించారు. హిందూపురంలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిని ఎమ్మెల్సీ parvathareddychandrasekharreddy తీవ్రంగా ఖండించారు. వైసీపీ కార్యాలయంపై దాడి దారుణమన్నారు. కక్ష సాధింపులు చేయటం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన హెచ్చరించారు.
నశించాలి కూటమి ప్రభుత్వ దౌర్జన్యాలు, నశించాలి కూటమి ప్రభుత్వ దౌర్జన్యాలు, నశించి మీద tdp గుండాల దాడిని ఖండించాలి. హిందూపురం ఆఫీస్ మీద tdp గుండాల దాడిని. రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ రాజ్యాంగం వద్దు, రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ రాజ్యాంగం వద్దు, రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ రాజ్యాంగం వద్దు. కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని విధ్వంసం చేసినటువంటి సంఘటన మీద అక్కడ ysrcp నాయకులు, కార్యకర్తలు కనీసం ఆ బిల్డింగ్ చూడడానికి కూడా వెళ్లకుండా అడ్డుకున్నటువంటి తీరు కానీ, వీటన్నిటికీ నిరసనగా ఈరోజు నెల్లూరు జిల్లా ysrcp ఆధ్వర్యంలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన వ్యక్తం చేయడం వ్యక్తం చేయడం కానీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మీరందరూ గమనిస్తూ ఉన్నారు, గడిచిన ఒకటిన్నర సంవత్సరంగా ఎంతటి విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయో. నాయకులు ఎవరైనా కనుక మాట్లాడితే వారి మీద అక్రమ కేసులు పెట్టి వారందరినీ కూడా జైల్లో పెట్టడం, అలానే ఎవరైనా కనుక మాట్లాడితే వాళ్ళ ఇల్లు ధ్వంసం చేయడం, పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేయడం, అనేకమైనటువంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులన్నింటినీ కూడా విధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. ఆ రోజు కనుక చూస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కరకట్ట మీద ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ ల్యాండ్లో, అది కూడా ఒక ఇరిగేషన్ ల్యాండ్, దానికి సంబంధించి దాంట్లో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ కార్యాలయాన్ని తొలగించినప్పుడు ఐదు సంవత్సరాల పాటు వాళ్ళందరూ కూడా చెప్తానే ఉన్నారు, విధ్వంసం చేశారు, విధ్వంసం చేశారని. అది ప్యూర్లీ పూర్తిగా కూడా అది గవర్నమెంట్ ల్యాండ్, అది కూడా ఒక గవర్నమెంట్ బిల్డింగ్. దాన్ని తొలగిస్తే ఐదు సంవత్సరాల పాటు మాట్లాడినారు, ఇది విధ్వంసం, విధ్వంసం, విధ్వంసం అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.